మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ముప్పై రెండవ అధ్యాయం. రామాయణంలోని అత్యంత మహత్తరమైన ఘట్టం విభీషణ శరణాగతి, సముద్రదేవుని ప్రత్యక్షం మరియు సేతుబంధన మహోత్సవం. ఇది కేవలం యుద్ధానికి ముందరి సిద్ధత కాదు. ఇది విశ్వాసం, సహనం, ధర్మం ఏకమై సృష్టించిన అద్భుతం. లంకలో సీతామాత బంధంలో ఉంది. హనుమంతుడు లంకను దహించి సీతాదేవి నుంచి చూడామణి తెచ్చి రాముడికి అందించాడు. ఆ చినుకుల్లాంటి ఆభరణం రాముని కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించింది. సీతా, నీ సహనం నా ప్రాణం అని రాముడు గుండెల్లో అనుకున్నాడు. తక్షణమే వానర సైన్యమంతా సన్నద్ధమైంది. సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు ప్రతివాడు ఒక దీక్షతో ఉన్నాడు. రామచంద్రుడి ఆజ్ఞయే జీవితం. అప్పుడు ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. రావణుని తమ్ముడు విభీషణుడు తన అన్న దగ్గర సభలో నిలబడి అన్నాడు, సీతను తిరిగి అప్పగించు రావణా, ధర్మాన్ని విరోధించటం లంకను నాశనం చేస్తుంది. అతని మాట వినగానే రావణుడు గర్జించాడు, నీవు నా తమ్ముడవైనా నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా? విభీషణుడు ప్రశాంతంగా అన్నాడు, రాజ్యం కన్నా సత్యం గొప్పది, బంధుత్వం కన్నా ధర్మం గొప్పది. ఆ మాటతో అతడు లంకను విడిచి ఆకాశమార్గంలో రామశిబిరం వైపు బయలుదేరాడు. వానర సైన్యంలో కలత పుట్టింది. ఇతను రావణుడి గూఢాచారి అయి ఉంటాడు అన్నారు కొందరు. అప్పుడే రాముడు ఒక మాట అన్నాడు, ఒక్కసారైనా నన్ను ఆశ్రయించిన వాడిని నేను తిరస్కరించను. అతడు దురాచారుడైనా సరే శరణాగతుడైనంత మాత్రాన నేను రక్షిస్తాను. ఇది రాముడి శరణాగత వ్రతం, ధర్మానికి పరాకాష్ఠ. విభీషణుడు రాముడి పాదాల వద్ద నమస్కరించాడు. రాముడు చిరునవ్వుతో అభయమిచ్చాడు, నీతోనే నా విజయ ప్రతిజ్ఞ నిండి ఉంటుంది. తరువాత రాముడు సముద్ర తీరానికి చేరుకున్నాడు. అతని ముందు ఉప్పొంగుతున్న సముద్రం అతని యాత్రకు అడ్డంకి, కాని దేవస్వరూపుడు కూడా.
రాముడు మూడు రాత్రులు ఉపవాసం చేసి సముద్రదేవుని ధ్యానం చేశాడు. అయినా సముద్రం స్పందించలేదు. రాముడు ధర్మపరుడు, కాని శాంతి కొన్నిసార్లు నిశ్శబ్దంగా మారుతుంది. కోపం కూడా ధర్మానికి భాగమని తెలుసుకొని రాముడు తన ధనుస్సును ఎత్తాడు. ఆ సమయంలో సముద్రదేవుడు ప్రత్యక్షమై నమస్కరించాడు. రామా, నీ తేజస్సును తట్టుకోలేక సముద్రం తల్లడిల్లుతోంది. దయచేసి శాంతించు. నలుడు, నీలుడు అనే వానరులు ఉన్నారు. వారి చేతులు ద్వారా సేతు నిర్మాణం జరగనియ్యు. నేను అలలను శాంతపరుస్తాను. రాముడు క్షమించి ఆశీర్వదించాడు. నలుడు, నీలుడు వానరుల మధ్య నడిచి శిలలను సముద్రంలో వేసే క్రమం మొదలైంది. ప్రతి రాయి మీద వారు ఒకే పేరు రాశారు, రామ. ఆ పేరు రాయిని ముంచలేదు. ఆ నామం బలంతో శిలలు తేలుతూ సేతువుగా మారాయి. వానరులు రామా రామా అని నినదించారు. సముద్రం మృదువుగా మారింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. రాముడు చిరునవ్వుతో ఆ సేతువును చూశాడు. ఇది మన శక్తి కాదు, మన ఐక్యత ఫలితం. నమ్మకం ఉంటే సముద్రం కూడా మార్గమిస్తుంది. విభీషణుడు రాముడి పక్కనే నిలబడి లంక యొక్క రహస్యాలను వివరించాడు. రావణుడి యుద్ధకోశం, ఇంద్రజిత్ వ్యూహాలు, లంక ద్వారాలు, రహదారులు, ఇవన్నీ తెలుసుకుంటే నీ విజయం సులభమవుతుంది. రాముడు కృతజ్ఞతతో అన్నాడు, విజయం శత్రువుపై కాదు, అధర్మాన్పై ఉండాలి. సేతు పూర్తయింది. సైన్యమంతా సూర్యోదయం వేళ లంకవైపు బయలుదేరింది. అలలు వెనక్కు తగ్గి మార్గమిచ్చాయి. రాముడు ముందు నడుస్తూ అన్నాడు, ఈ యుద్ధం రక్తం కోసం కాదు, ఇది సత్యం కోసం. ఓకీండ్ శాండ్ గురు మాటలు పూర్ణచిహ్నం చెయ్యండి మరియు వాక్యంను ఒకే లైన్లో ముందుకు నిరంతరం కొనసాగించండి. మార్పులు అవసరం లేదు. ఈ అధ్యాయం బోధనం. విభీషణుడు మనకి నేర్పుతాడు, బంధుత్వం కన్నా సత్యం గొప్పది. రాముడు చూపిస్తాడు, క్షమ కూడా బలమే. సముద్రదేవుడు బోధిస్తాడు, వినయమనేది సహనంలో ఉంది. సేతుబంధనం మనకు గుర్తుచేస్తుంది, నమ్మకం ఉన్న చోటే అడ్డంకులు తొలుగుతాయి. ఇది విష్ణుపురాణం మూడు రెండు అధ్యాయం. విభీషణ శరణాగతి నుండి సేతుబంధన మహోత్సవం వరకు. తరువాతి భాగంలో మనం లంక యుద్ధ సిద్ధత, ఇంద్రజిత్ మాయ మరియు రామ రావణ సంగ్రామ పీఠిక వినబోతియాం.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.